ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే.
నా బాబాయ్ని గెలిపించండి అంటూ junior NTR shocking comments. Young tiger junior NTR ఇప్పుడు తన బాబాయ్ అయిన బాలకృష్ణ గారి కోసం ఎంతగానో ఆరాటపడుతున్నట్లుగా తెలుస్తుంది. తన బాబాయ్ అంటే తనకి ఎంతో ఇష్టమని Jr.ఎన్టీఆర్ ఎన్నో సందర్భాల్లో ఇంటర్వ్యూలో కూడా చెప్పిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. కానీ కొన్ని కారణాల వల్ల వీరిద్దరి మధ్య కుటుంబ కలహాల వల్ల గొడవలు రావడం జరిగింది. అయితే ఇదంతా కూడా సహజంగా జరుగుతుంది అని అనుకునేవాళ్ళు, కానీ ఆ గొడవలు కాస్త తీవ్రత ఎక్కువగానే అయిపోయాయి. రీసెంట్గా నందమూరి బాలకృష్ణ గారు Jr.ఎన్టీఆర్ గారి యొక్క ఫ్లెక్సీలను తొలగించేదాకా ఈ వివాదం సాగిందంటే వీరిద్దరి మధ్య వైరం ఎంత దూరం పోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే అయినప్పటికీ కూడా బాలకృష్ణ గారు ఇంత దూరం పెట్టినా Jr.ఎన్టీఆర్కి మాత్రం బాలకృష్ణ గారిపై అమితమైన అభిమానం ఉంటుంది. ఎంతైనా మరి పెద్దల్ని గౌరవించడంలో Jr.ఎన్టీఆర్కి సాటి ఎవరు రారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం ఏకంగా తన బాబాయ్ కోసం, తన బాబాయ్ని గెలిపించుకోవడం కోసం Jr.ఎన్టీఆర్ షాకింగ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారట. ఇక ఆయన మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ గారు కనిపించడానికి పైకి చాలా కోపంగా కనిపిస్తారు, కానీ తన మనసు మాత్రం చాలా చాలా విశాలమైనది. ఒక్క మాటలో చెప్పాలంటే తనది పసిపిల్లల మనసు. ఎవరికి కష్టం వచ్చినా, ఎవరు బాధలో ఉన్నా కానీ ఆయన అస్సలు తట్టుకోలేరు. అలాంటిది ఆయన ఏపీలో ఉన్న ప్రజలందరినీ కూడా ఖచ్చితంగా ఎలాంటి అపాయం జరిగినా కాపాడుకోవడానికి ముందు వరుసలో బాలకృష్ణ గారు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఆయన్ని గెలిపించాలి అంటూ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Jr.ఎన్టీఆర్ ప్రజలందరినీ కోరుకుంటున్నారట. మరి Jr.ఎన్టీఆర్ బాలకృష్ణ గారి కోసం ఇలా కీలకమైన వ్యాఖ్యలు చేసేసరికి ఈ వ్యాఖ్యలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఎట్టకేలకి ఇద్దరు ఒక్కటయ్యారు, ఇక అంతే చాలు అంటూ చెప్తూ ఉన్నారట.